హాయ్ అండి, ఇవాళ మీకు పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం కూడా ఎవరైనా పైపింగ్ వేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు బాగా అర్థమయ్యే విధంగా అయితే ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా సన్నగా పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూసి మీ బ్లౌజులకు కానీ లేదా మీరు ఎవరైనా బ్లౌజులు కుట్టాలనుకునే వారికైనా సరే ఇలా ఈజీగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. మీకు చాలా ఈజీగా అర్థమయ్యే పద్ధతిలోనే చెప్తానండి. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అనే వారికి మన వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ పైపింగ్కి ఏం కావాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూద్దాం. చూడండి, ముందుగా మనం బ్లౌజ్ని ఇలా షోల్డర్లు అనేవి జాయింట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసేది రౌండ్ నెక్ కండి. మనం ఏ నెక్కుకైనా కూడా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఈరోజు నేను చూపించబోతుండేది బ్లౌజ్కి రౌండ్ నెక్ కండి. చూడండి, ఇలా మనం పైపింగ్ కోసం ఇలా ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇది హాఫ్ పట్టు క్లాత్. హ్యాండ్స్కి గ్రీన్ కలర్ ఉంది కాబట్టి నేను ఇలా గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆ పైపింగ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఇలా క్లాత్ని తీసుకున్న తర్వాత ఇలా మనకి క్లాత్ అనేది ఇలా క్రాస్లో తీసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా ఉండేలాగా తీసుకోకూడదు. ఇలా క్రాస్గా ఉండేలాగే తీసుకుంటేనే మనకి పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. లేకపోతే ముడతలు ముడతలుగా వస్తుందండి. స్ట్రైట్ క్లాత్ అయితే యూస్ చేయకూడదు. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఒక 1 ఇంచు కానీ 1.5 ఇంచు కానీ ఉండేలాగా ఇలా కరెక్ట్ కొలత ఏం అవసరం లేదండి. ఇలా ఒక పీస్ని కట్ చేసుకున్నాం కదా, అలా మన నెక్కుకి ఎన్ని పీసులు అనేవి పడతాయో అలాగా 2 కానీ 3 కానీ ఇలా మీ నెక్కుకి కావాల్సినంత క్లాత్ అయితే తీసుకొని ఇలా 2 పీసులని నేను తీసుకుంటున్నాను. ఇలా 1 ఇంచు 1.5 ఇంచు ఉండేలాగా 2 పీసుల్ని కట్ చేసుకున్నానండి. ఇది ఇంత వెడల్పు అని పర్టికులర్గా ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ 2 పీసుల్ని జాయింట్ చేసుకోవాలండి. ఇలా 2 పీసుల్ని జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ వేసుకోవడం కోసం ఇలాగా పైపింగ్ దారం అండి, ఇది మనకి ఇలా ఉంటుంది. ఇలాంటి పైపింగ్ దారాన్ని థ్రెడ్ ఇలా తీసేసుకొని ఈ క్లాత్ మధ్యలో ఆ దారాన్ని ఇలా పెట్టేసుకొని మనం ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి.
చూడండి, ఇలాగా ఆ తాడుకి మనం తీసుకున్న ఆ థ్రెడ్ అంచునే ఈ కుట్టు అయితే పడాలి. థ్రెడ్ ఎంత అయితే సన్నగా ఉంటుందో అంత సన్నగా మనకి ఈ థ్రెడ్ అనేది మనం ఇలా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే కొంచెం నిదానంగానే కుట్టండి. ఫస్ట్ టైము కుట్టేటప్పుడు అంత కరెక్ట్గా రాకపోవచ్చు, ఒక 2-3 సార్లు కుట్టారంటే నీట్గానే వచ్చేస్తుంది. ఇలా మనం రెడీ చేసుకున్న పీస్ని ఇలా లోపల థ్రెడ్ పెట్టేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అంత ఎక్కువ ఖర్చు అనేది లేకుండా కొంచెం కట్ చేసుకోవాలి. మనం ఎంత వెడల్పునైతే బ్లౌజ్కి కుట్టుకుంటామో అంత వెడల్పు మాత్రమే ఉంచుకొని మిగిలిన క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్కి ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇలా మనం షోల్డర్లన్నీ జాయింట్ చేస్తాం కదా. ఇప్పుడు మనం కాజాల పట్టీ దగ్గర నుంచి మనం రెడీ చేసుకున్న ఈ థ్రెడ్ని పెట్టుకోవాలి. చూడండి, మీరు వన్ సైడ్ పాదం అయినా కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను మామూలుగా కుట్టే పాదంతోనే వేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ పాదంతో రాకపోతే వన్ సైడ్ పాదం ఉంటుంది కదా, అలాంటి పాదాన్ని అయినా మీరు యూస్ చేయొచ్చు. చూడండి, ఇలా మనం రెడీ చేసుకున్న పీస్ని నెక్ చుట్టూ కూడా ఇలాగా కుట్టుకుంటూ ఆ థ్రెడ్ అంచునే కుట్టుపడేలా చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కూడా కొంచెం నిదానంగా అయినా సరే నీట్గా కుట్టుకోండి. పై పీస్ని ఎక్కడా లాగినట్టు మాత్రం కుట్టకండి. చూసారా ఎంత సన్నగా అయితే వస్తుంది. మీరు పైపింగ్ వేసే పీస్ని లాగినట్టు కనుక కుట్టారంటే మొత్తం ముడతలు ముడతలుగా వచ్చేస్తాయండి. కొంచెం లాక్కుండా ఆ క్లాత్ని కొంచెం ఫ్రీగానే అలాగ పెట్టుకుంటూ ఇలా కుట్టుకోవాలి. ఎక్కడా కూడా లాగినట్టు మాత్రం కుట్టొద్దు. అలా లాగినట్టు కుడితే మాత్రం కన్ఫామ్గా ముడతలు ముడతలుగా అయితే వచ్చేస్తుందండి. పైపింగ్ అంత నీట్గా అయితే ఉండదు. చూడండి, చాలా సింపుల్గా ఇలాగా నెక్ చుట్టూ కూడా ఇలా మనం కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ నెక్కి మెడ పీస్ అనేది వేసుకోవాలండి చుట్టూ కూడాను. చూడండి, ఇప్పుడు దీనికోసం ఇలా లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా క్రాస్గా ఉండేలాగా మనం నార్మల్ జాకెట్కి మెడ పట్టీలు ఎలా కుట్టుకుంటామో అలాగే కుట్టాలండి. నార్మల్ జాకెట్కి మనం మెడ పీస్ వేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఇలా మనకి ఎన్ని పీసులు అవసరం అవుతాయో అన్ని పీసెస్ని ఇలా కట్ చేసుకొని అన్ని పీసుల్ని కూడా జాయింట్ అయితే చేసుకోవాలండి. మనం కట్ చేసుకున్న పీసులన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఇలాగా జాయింట్ అయితే చేసుకోవాలి. అన్ని పీసుల్ని జాయింట్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఖర్చు ఉన్నదంతా కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి.
నీట్గా ఇలాగ కట్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మెడ పీస్ అనేది ఎలా వేసుకోవాలో చూడండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మెడ పీస్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం పైపింగ్ వేసుకున్న దాన్ని ఉల్టా ఇలా సీదా వైపుకి కాకుండా చూడండి, మనం పైపింగ్ వేసుకునేది లోపల వైపుకి, ఈ ఖర్చు అనేది బయట వైపుకి ఉండేలాగా ఇలా పెట్టేసుకొని మనం పైపింగ్ వేసేటప్పుడు కుట్టు ఎక్కడైతే పడిందో సేమ్ ఆ కుట్టు పైనే ఈ కుట్టు పడేలాగా చూసుకొని ఎక్కడ ఏ పీసు కూడా లాగినట్టు లేకుండా ఫ్రీగా ఇలా పెట్టేసుకొని నెక్ చుట్టూ కూడాను ఇలాగ కుట్టేశారంటే పైపింగ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ తోటి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనకి ఎటువైపు చూసినా కూడా నీట్గా కనిపిస్తుంది. నెక్ చుట్టూ కూడా సేమ్ ఇలాగే ఆ మెడ పీస్ పైన ఈ బ్లౌజ్ని ఇలా పెట్టుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలి. మనం పైపింగ్ వేసేటప్పుడు కుట్టు ఎక్కడ పడిందో ఆ కుట్టు పైనే కనుక పెట్టామంటే కరెక్ట్గా పైపింగు ఎంత సన్నగా ఉందో అంత సన్నగానే మనకైతే వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏవైనా పీస్ ఉంటే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఏమైనా పీసులు అనేవి ఎక్స్ట్రా ఉంటే ఇవంతా కూడా కట్ చేసుకొని తీసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు వేసుకున్నాం కదండి ఈ మెడ పీస్ అనేది ఖర్చు అనేది కనిపించకుండా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ అంచున మన ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకొని నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే మనం పీస్ని స్టిచ్చింగ్ చేసుకుంటామో అలాగే ఇలా లోపల వైపుకి క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా నెక్ చుట్టూ కూడా ఇదే విధంగా కుట్టేసుకోవాలండి. ఈ మెథడ్లో పైపింగ్ వేసుకొని చూడండి, చూడటానికి మనకి చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఎక్కడ మనకి ఖర్చు అనేది కనిపించకుండా చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే వేసుకున్నప్పుడు కూడా గుచ్చుకోకుండా కంఫర్ట్గా చాలా బాగుంటుందండి. చూసారా, ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ నెక్కి ఇలా పెట్టేసుకొని మనం మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే చేతి కుట్టైనా వేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కూడా కట్ చేసి తీసేయాలండి.
లేకపోతే ఫినిషింగ్ అంతా బాగోదు. ఇలా ఈ పీస్ని కట్ చేసి తీసేసుకొని ఇప్పుడు మనం చెప్పాను కదా, ఇలా చుట్టూ మిషన్ తోటైనా ఒక కుట్టు అయితే వేసుకోవచ్చు, లేదంటే మనం చేతి కుట్టు అయినా వేసుకోవచ్చు. నేనైతే మిషన్ కుట్టు వేసానండి, మీకు కావాలంటే చేతి కుట్టు అయినా వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా పైపింగ్ అయితే వేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.